బాల చిన్నమ్మ పైన నలుగురే బాల వెంగారెడ్డికి గండూరే ప్రియుడు. వదినా, మరి ముహూర్తం టైం అవుతుంది, బొట్టు కట్టించేద్దామా?
వదినా అలానే వదినా.
ఆ వదినా, మరి మూడు దినాలు పెళ్లి వచ్చేటగా జరిగింది, ఐదు దినాల పెళ్లి వేడుక జరిగింది.
వదినా జరిగిపోయింది వదినా.
వదిన, నీ కుమార్తెకి విద్య బుద్ధి మాట చెప్పించిన వారాలు పంపించిన వరకు కన్నులో పెట్టుకుంటా, కడుపులో పెట్టుకుంటా, ఏడంతస్తుల దారులలో లోల రూపుతా, పూల పెట్టుకొని చూసుకుంటా, అరసేమన్ను కాకుండా చూసుకుంటా.
అవును వదినా. అవును వదినా, నా కూతురు కాదని నీ కూతురని నీ చేతిలో పెడుతున్నాను వదినా.
అయ్యో నీ బిడ్డ కాదన్నా, బిడ్డ హెచ్చుగా చూసుకుంటానులే.
అవును వదినా.
ఆ సుడే, నీ బిడ్డ ఒక పని కూడా చేసే పనిలే. మాకు నూరు మంది కూలి వాళ్ళు ఉండాలి. నీ బిడ్డ మాత్రం సుడే, ఆ మేడలో ఒకటి దిగేది అవసరమే లేదు.
అవును వదినా.
ఆయముండే మంచంకే బాగా భోజనం ఎత్తుకు తిరుగుతాం కాళ్ళంటే. ఆ ఏం పెద్దమ్మా, నేను బాగా చూసుకుని కోడలుతా. చూడు, వాళ్ళకందరికీ తెలుసు నేను ఎట్లా చూసుకుంటానో, నేను ఎట్లా బతికిందానో వాళ్ళకంతా తెలుసు.
అలాగే వదినా.
కానీ వదిన, నీ కుమార్తెకి విద్య బుద్ధి మాటలు చెప్పించి పంపించు బాగా.
వదినా అలాగే వదినా
పిల్లలా ఎట్లుండకూడదు ఆ ఊర్లో అనే తెలుసు కదా, అక్కడ ఉండే కట్టుబాట్లు నీకు తెలుసు కదా.
సరేలే వదినా, ఆ కట్టుబాట్లని నాకు తెలిసిండేటివే, అలాగే పంపిస్తాను పో వదినా.
ఎదరు కొట్టుకోవద్దు, ఏడ్చొద్దు, బాధపడద్దు. పెళ్లి అయిపోయి నేనే
ఎంతన్నా గాని ఆడబిడ్డ కదా వదినా, ఏడుపుండే ఉంటుంది కదా వదినమ్మా.
ఏమే నేను బాధ చూసుకొని కోడలుతా చెప్పు, బంగారు కట్టలు చూసుకుంటా. వదినా వదినా మరి నేను పోతా, నాకు చాలా పని ఉండాలి.
వదినా వదినా
కోడలా మేము దగ్గర అన్న చెప్పించుకొని రా.
అలాగే వదినా.
చూడే లోపలికి పోయి కజ్జాయిలు బోండాలు అన్ని కాల్చిందన్న, ఉడుకుడికే తిందురా, సరేనా? అయ్యో ఒక తట్టి చేస్తాను నేను అట్లే. ఆ తట్టుడు అన్ని నువ్వే తినేసి మళ్ళా కుసురుకుందురా బాత్రూమ్ రా, సరేనా?